నిజాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ పృథ్వీ టుడే అనకాపల్లి జిల్లా కసింకోట మండలం కసింకోట గ్రామంలో వేగి కొండమ్మకు చెందిన స్థలాన్ని గత ప్రభుత్వం జగన్ లేఅవుట్ పేరుతో స్థానిక వైసీపీ నాయకులు అనుచరులు కబ్జా చేయడం జరిగిందని బాధితులు పేర్కొన్నారు ఈ సందర్భంగా కూటమి నాయకులు పీలా రమేష్ బొడ్డేడ బాలాజీ మీడియా సమావేశంలో మాట్లాడుతూ వైసీపీ నాయకులు కబ్జా చేసిన స్థలంలో హైకోర్టు నుంచి స్టే తెచ్చుకుంటామని అన్నారు ఆ స్థలంలో ఎటువంటి నిర్మాణాలు చేపట్టకూడదని కోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినప్పటికీ వాటిని పట్టించుకోకుండా వైసీపీ నేత అనుచరులు ఆ స్థలంలో దౌర్జన్యంగా నిర్మాణాలు చేపట్టగా వాటిపై పోలీసులకు రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని వాపోయారు అంతేకాకుండా వైసీపీ నేతలు తిరిగి మాపై పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టించారని అన్నారు ఆదివారం జరిగిన ఇల్లు కూల్చివేత ఘటనకు సంబంధించి కూటమి నాయకులకు ముఖ్యంగా కొనతార రామకృష్ణకు ఎటువంటి సంబంధం లేదని వాపోయారు ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు స్పందించి తమకు పూర్వీకుల నుంచి వారసత్వంగా వచ్చిన స్థలాన్ని తమకు అప్పగించాలని బాధితులు కోరారు మొన్న ఆదివారం నాడు ఉదయం ఆరు గంటలకి కసింకోటలో జగనన్న కాలనీ సమీపంలో ఒక ఇల్లు డిస్మ్యాన్ చేయించారు సైట్ ఓనర్స్ దాని నిమిత్తమై ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది వాళ్ళకి క్లియర్గా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో రిజిస్టర్ డాక్యుమెంట్ ఉంది దాన్ని లేదు అని చెప్పి కొంతమంది అపోహ క్రియేట్ చేస్తున్నారు రిజిస్టర్ డాక్యుమెంట్ అనేది క్రియేట్ చేయలేదు దాని తాలూకు కాపీ ఇది తర్వాత దీన్ని వెరిఫై చేసి మీడియా వారు అందరికీ సబ్మిట్ చేయండి దీని నిమిత్తం మల్లబుల్లుబాబు ల్యాండ్ను కబ్జా చేయడానికి ప్రయత్నాలు చేసినప్పుడు వీళ్ళు హైకోర్టుకు వెళ్ళి స్టేటస్కు ఆర్డర్ తెచ్చారు అది నైన్ సిక్స్ టూ నైన్ బై టూ థౌజండ్ ట్వంటీ ఆర్డర్ నెంబర్ ఆన్లైన్లో ఎవరు చెక్ చేసినా తెలిసిపోయేది దాని తాలూకు ఆర్డర్ తాలూ కాపీ దీన్ని కూడా అందరూ చెక్ చేయండి దీని గురించి కూడా చెప్పడం జరిగింది తర్వాత రెవెన్యూ వాళ్ళు వీళ్ళు ఇలాగా డిపెండ్ చేస్తారో ప్రాపర్టీని నేను తెలియక లేఅవుట్ వేసినప్పుడు లేఅవుట్లో నార్త్ బౌండరీ వే కొండం అని చెప్పి ఆల్రెడీ ఆలే అఫీషియల్గా ఇవ్వడం జరిగింది దీన్ని మనం ఆర్టీయాక్ట్ ద్వారా రెండు వేల ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఆర్టీయాక్ ద్వారా అఫీషియల్గా తీసుకున్న కాపీ దీన్ని కూడా ఇప్పుడు ఎవరు ఏం మ్యానుఫులేట్ చేయడానికి కుదరదు నెక్స్ట్ ఆర్టీ యాక్ట్ ద్వారా మనం ఎంఆర్ఓ ఆఫీస్కి ఆర్టీఓ ఆఫీస్కి ఆర్టీ యాక్ట్లో పెడితే అందులో ఈ పూర్తిగా ఈ ఈ సోకాల్ సైట్లో ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేయడానికి అవ్వదు కోర్టులో తేలి వరకు స్టేటస్ కోలో ఉంది ఇందులో కట్టిన ఇరవై పట్టాలని క్యాన్సిల్ చేసి వేరే వేరే సబ్సిట్యూట్ చేయడం జరుగుతుంది ఇందులో ఏ విధమైన కన్స్ట్రక్షన్లు కట్టిన ఎడల వాటిని కంప్లీట్గా డిస్మ్యానిల్ చేసి ల్యాండ్ యాజిటీస్గా ఉంచడం అని హెచ్చరిక బోర్డులు పెట్టడము ఆల్రెడీ పునాదులు కడితే తీయటం కూడా జరిగింది కానీ మళ్ళీ మల్ల బుల్లిబాబు అనే వ్యక్తి ప్రోత్సాహంతో కొంతమంది అందులో కొంత కన్స్ట్రక్షన్లు కట్టడం జరిగింది దాన్ని దాని నిమిత్తం గవర్నమెంట్ మారినట్టునే బాధితులు అందరూ గౌరవనీయులైన మన ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి కొంతలు రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి వినిపించడం జరిగింది సార్ యాజ్ పర్ రూల్ ప్రకారం ఎలా ఉందో అలా ప్రొసీజర్ వెళ్ళి ఎవరికి ఎవరు న్యాయమైన అర్హుల వాళ్ళకి న్యాయం చేయమని ప్రొసీడింగ్స్ చెప్పడం జరిగింది కాకపోతే ఈ ఆదివారం నాడు రాత్రే వాళ్ళ గృహప్రవేశానికి మేఘాల మీద ప్రయత్నాలు జరిపే క్రమంలో బాధితులు కంగారుపడి ఆల్రెడీ మూడు ఇల్లుల్లో దిగిపోయారు అన్న ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ మూడు ఆల్రెడీ ఆక్యుపేషన్స్ జరిగిపోయాయి నాలుగోది కూడా జరిగిపోతాయని మేము అన్యాయం అయిపోతాం ఒక ఆవేశంలో వాళ్ళు ఇల్లు పడగొట్టడం జరిగింది దీన్ని రామకృష్ణ గారు పోత్ బలంతో చేశారు వేగి పవన్ ప్రద్బలంతో చేశారని చెప్పి అందరినీ మాట్లాడడం అన్నది సబుబు కాదు బాధిత కుటుంబం వాళ్ళకి జరిగిన అన్యాయ నిమిత్తం వాళ్ళు దీని మీద ఫైట్ చేశారు దీన్ని ఎవరికి దీని తాలూకా ప్రభావాన్ని ఎవరి మీద చూపించడం అనేది ధర్మం కాదు ఆ రోజు వైసీపీ నాయకులు సైట్ దగ్గరకు వచ్చి క్లియర్గా అన్ని ఆధారాలు పర్మిషన్స్ అన్ని ఉన్న ఇల్లును కొట్టేశారు కోటం ప్రభుత్వం అని చెప్పారు ఆ నాయకులు అందరూ వచ్చి వాళ్ళ దగ్గర ఏ పర్మిషన్స్ ఉన్నాయో చూపిస్తే బాధిత కుటుంబ సభ్యులు ఇల్లు మళ్ళీ కట్టేస్తారు లేకపోతే వీళ్ళు వాళ్ళ భూమి మొత్తం కాంపన్సేట్ చేస్తారా ఈ నాయకులని అడుగుతున్నాం అండి ప్రెస్ మీట్లో మీ ద్వారా ఆ నాయకులందరినీ మేము ప్రశ్నిస్తున్నాం రామకృష్ణ గారికి ఒక్క లేదండి ఈ రోజు వరకు ఎన్నాళ్ళు ఆయన రాజకీయ జీవితంలో ఎక్కడ ఒక డాట్ ఎరగని నాయకుడు ఆయన మీద కూడా డాట్ వేయడానికి ప్రయత్నిస్తున్నారంటే ఇంతకన్నా ఉంటుందండి ఇది మేము ప్రెస్ మీట్ పెట్టి మీ ద్వారా ప్రతిపక్ష నాయకుల్ని కజ్జా చేసిన వాళ్ళని అందరినీ ప్రశ్నిస్తున్నామండి ఎవరికైనా రైట్ ఉంటే వాళ్ళకున్న అథారిటీని తీసుకొచ్చి చూపిస్తే సరెండర్ అవుతారండి అందరూ ఇక్కడ ఇది ప్రెస్ మీట్ గా అందరి మధ్య మేము పబ్లిక్ గా ఇస్తున్న ఛాలెంజ్ దీనికి చేతనైతే ఆన్సర్ మాకు ప్రెస్ మీట్ గా చెప్పినా పర్వాలేదు డిబేట్ కి ఆర్డీఓ ఆఫీస్ కైనా పర్వాలేదు ఎంఆర్ఓ ఆఫీస్ కైనా పర్వాలేదు పోలీస్ స్టేషన్ కన్నా పర్వాలేదు మేము వస్తాము వాళ్ళ పేపర్లు పట్టుకొని రమ్మనండి రెవెన్యూ అధికారులు కానీ పోలీసు వారు కానీ పంచాయతీ వారు కానీ ఎవరు కూడా బాధితులకి ఈ రోజు వరకు న్యాయం చేయలేదు మేము ఈ అన్యాయమైన వైసీపీ నాయకులనే కాదండి ఈ అధికారులు కూడా ప్రశ్నిస్తున్నాం మీరైనా స్పందించి త్వరగా వాళ్ళకి న్యాయం చేకూరుస్తారని ఈ మీడియా ముఖంగా మేము ప్రశ్నిస్తున్నామండి నాయకుల కాదు మిమ్మల్ని కూడా ప్రశ్నిస్తున్నామండి మల్లభూ బుల్బాబు అనే వ్యక్తి ఈ కసింకోటలో చాలా భూ కబ్జాలు జరిగాయి దీని మీద ఈ కసింకోట కూటమి నాయకులు స్త్రికారని వాళ్ళ మీద కక్ష సాధించాలని పోలీస్ శాఖ వారిని అడ్డు పెట్టుకొని ఆయన అరాచకాలకి అడ్డు రాకుండా పోయింది కాబట్టి కూటం ప్రభుత్వం దీని మీద తక్షణమే చర్య తీసుకోవాలని ఈ ప్రెస్ మీట్ ద్వారా మేము కోరుకుంటున్నాం వారం జరిగిన వాళ్ళ సొంత తనలో కట్టిన జాగాకి వాళ్ళు కూల్చుకుంటే దాని మీద కులాల మధ్య సిచ్చు పెట్టి రాజకీయం చేయాలనే దురుద్దేశంతో వైసీపీ వాళ్ళు ఒక కమ్యూనిటీ ప్రత్యేకంగా వేరే కమ్యూనిటీని ముసిపెడుతుందనే కార్యక్రమాన్ని హైలైట్ చేసి కార్యక్రమం చేశారు ఇలాంటి రాజకీయాలు చేసుకోవడం ఆనుకోవాలని ఈ ప్రత్య ముఖంగా నేను తెలియపరుచుకుంటున్నాను ఎందుకంటే ఆ సొంత జాగాలు ఇల్లు కట్టుకున్నప్పుడు ఆ ప్రతిఘటించడం కామనం దానికి వైసీపీ ప్రభుత్వ వైసీపీ వాళ్ళకి పోలీస్ శాఖ అండదండలతో ఇలాంటి భూ కబ్జాలు కసింకోటలో చాలా జరిగాయి కూటం ప్రభుత్వం వచ్చాక అవన్నీ ఎన్ని తేలుస్తా అని ఈ ప్రెస్ మీట్ ద్వారా మేము తెలియపరచుకుంటాం